హాయ్ అండి, welcome back to our channel Rama embroider అండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇది అన్బాక్సింగ్ వీడియో అండి. ఈ రోజే టూ ఓ క్లాక్ కి లైవ్ ఉంటుంది ఇదే వీడియో, ఓకేనా? లేట్ చేయొద్దు, ఓన్లీ లైవ్ లోకి వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళకే అండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, అసలు ఇవి సరిపోతాయో లేదో కూడా తెలియదు, ఓకేనా? ఉప్పాడ పట్టు శారీస్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న శారీస్ అయితే రీస్టాక్ చేశాము, కానీ నాకు లిమిటెడ్ గా దొరికాయండి. ఇంకా ఎక్కువ అంటే నేను తెప్పిస్తాను, కానీ వాళ్ళకు కూడా నేను చెప్పాను ఎక్కువ స్టాక్ కావాలి అనేసి, ఓకేనా? ఓన్లీ లైవ్ లోకి వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళకైతే అవైలబుల్ గా ఉంటాయండి. ఇవి అస్సలు దొరకట్లేదండి. లైవ్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నాను, వాళ్ళ తర్వాత మిగిలితేనే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా శారీస్ ఇవ్వాలంటే అవ్వదండి, ఓకేనా? సబ్స్క్రైబర్స్ కి, నా సబ్స్క్రైబర్స్ కి ఇవ్వాలనేది నేను ఎంత దొరకకపోయినా వాళ్ళ దగ్గర నేను రిక్వెస్ట్ చేసి మరీ స్టాక్ తీసుకుంటున్నాను, ఓకేనా? ఓకే అండి, ఈ రోజు టూ ఓ క్లాక్ అయితే లైవ్ లో చూపిస్తాను. లైవ్ బుకింగ్ చేసుకోండి, ఓకేనా? లైవ్ కి అయితే జాయిన్ అవ్వండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ ఎంతగానో అడిగిన కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో కలర్. ఇప్పుడు మనకి బూటీ చేంజ్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. బూటీ కూడా పికాక్ బూటీ వచ్చింది, ఓకేనా? సూపర్ ఉన్నాయి శారీస్ మాత్రం చాలా బాగుంది. ఓకే, ఇలా వస్తుంది. బోర్డర్స్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పింక్ కలర్ అండి, ఎల్లో విత్ పింక్. ఎల్లో అంటే మరి డార్క్ ఎల్లో కాదండి, మెంతి ఎల్లో ఉంటుంది కదా, సో అలా వస్తుంది. పింక్ కలర్ లో మీకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది. కడ్డీ borders two sides both side same వచ్చాయి, ఓకేనా? Yellow with pink colour combination ఇలా వస్తుంది. ఈరోజు టూ ఓ క్లాక్ అయితే లైవ్ లో చూపిస్తాను, ఓకేనా? లైవ్ బుకింగ్ చేసేసుకోండి లైవ్ వచ్చేసి, ఓకేనా? దీంట్లో చాలా లిమిటెడ్ స్టాక్ అండి, వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయో అన్ని వేసేయని అని చెప్పేస్తాను. ఇది ఇది కూడా సేమ్ అండి, బూటీ అయితే సేమ్ ఉంది. పికాక్ బూటీస్ వచ్చాయి. ఇంకా మీనాకారి వచ్చిందండి దీంట్లో. ఇంకా నేను మీనాకారి చూపిస్తాను. మీనాకారి వచ్చింది. ఇది వచ్చేసి హనీ కలర్ లో కొంచెం ఎల్లో ఎల్లో ఆరెంజ్ మిక్స్ ఉందండి, ఇలా వస్తుంది చూడండి, ఓకేనా? ఉప్పాడ పట్టు శారీస్. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, ఆరెంజ్ విత్ గ్రీన్, ఓకేనా? క్లియర్ గా వస్తుందా? ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీనాకారి బుటీ చూపిస్తాను, ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. మీనాకారి వచ్చింది, చాలా బాగున్నాయి, నాకైతే అలాగే నచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి, దీంట్లోనే పింక్ కలర్ కాంబినేషన్, ఓకే? ఇలా వస్తుంది. పింక్ కి గ్రీన్ వచ్చింది, గ్రీన్ ఇలా వస్తుంది. నేను వీడియోలో నేను లైవ్ లో క్లియర్ గా నేను తీసి చూపించేస్తాను మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అనేసి. ఈరోజు టూ పిఎం కి అయితే లైవ్ ఉంటుంది, మిస్ అవ్వద్దండి. పికాక్ బ్లూ కాంబినేషన్, ఓకేనా? పికాక్ బ్లూ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్, ఓకేనా? నేను లైవ్ లో చూపిస్తాను మీకు. జాయిన్ అవ్వండి లైవ్ లో అయితే, మిస్ అవ్వద్దు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే లైవ్ లో జాయిన్ అయ్యి నాకు మెసేజెస్ లైవ్ లో మెసేజెస్ ఉండేలా కనిపించేలా పెడితే నేను ఆర్డర్ తీసుకుంటానండి, ఓకేనా? అవైలబుల్గా ఉంటే ఆర్డర్ తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి pink, magenta pink with Rama green అండి. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. అన్ని కాంబినేషన్స్ అయితే వేరే వచ్చాయి చూడండి, ఇంతకు ముందు లాగా కాదు. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. Okay, bottle green with yellow అండి, yellow colour, gold colour combination వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. మెయిన్ పాయింట్ లిమిటెడ్ స్టాక్ ఉంది. లేట్ అయితే చేయొద్దు, లైవ్ లో అయితే జాయిన్ అవ్వండి, లైవ్ బుకింగ్ చేసేసుకోండి. బ్లూ విత్ పింక్ పింక్ అండి, blue with pink colour combination చాలా బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీనాకారి ఈసారి కొత్తగా వచ్చింది మీనా. ఇవి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మిడిల్లో మీనాకారి కూడా చూపిస్తాను, అవి మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఒక ఫిఫ్టీ రూపీస్ మీనాకారి వచ్చినందుకు. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, పెసర green maroon colour combination, twelve hundred free shipping. ఇప్పుడైతే అవి చూపిస్తాను. మీనాకారి వచ్చేసింది. ఓకే, మీనాకారి అండి, నాకైతే భలేగా నచ్చింది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా మనకు పడింది. ఓకే, అందుకే నేను ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టాను. చాలా బాగున్నాయి మీనాకారి డిజైన్. బూటీస్ లో మనకు మీనాకారి వస్తుంది అనమాట. వేరే కలర్ లో మీనాకారి వస్తుంది, బూటీస్ లో ఇలా వస్తుంది. యాష్ విత్ మెరూన్ అండి, మనకు న్యూ కలర్ కాంబినేషన్. నేను ఇంతకు ముందు ఒక ఫోర్ టైమ్స్ తీసుకొచ్చాను కానీ ఎప్పుడు రాలేదు. యాష్ విత్ రెడ్ సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, మిస్ అవ్వద్దు. క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. మంచి రివ్యూస్ ఉన్నాయి, ఇవి తీసుకున్న వాళ్ళు చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. ఇవైతే మీనాకారిలో అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక చూపించింది అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఇది ఫిఫ్టీ రూపీస్ మీనాకారి. నెక్స్ట్ వన్ వచ్చేసి దీంట్లో కలర్స్ చూపిస్తాను. అన్ని మీనాకారి twelve twelve fifty free shipping లో ఉన్నాయి. పెసర green with maroon colour combination. Okay, ఇదన్నమాట. లైవ్ లో జాయిన్ అయ్యి లైవ్ లైవ్ బుకింగ్ ఉంటుందండి, లైవ్ లోనే తీసుకుంటాను, ఓకేనా? మీకు ఫస్ట్ గా ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి నేను ఓపెనింగ్ వీడియో చేస్తున్నాను. ఈ రోజే ఉంటుందండి, టూ టూ ఓ క్లాక్ కి ఉంటుంది, ఓకేనా? ఎల్లో విత్ పింక్ అండి, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. లైవ్ ముందు ఒక వన్ అవర్ ముందు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా? అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగుంది పింక్ కలర్. మనకి బోత్ సైడ్ ఇప్పుడు సేమ్ బార్డర్స్ వచ్చాయి, చాలా బాగుంది. మీనాకారిలో వచ్చింది బూటీస్, సూపర్ అంటే సూపర్ ఉంది. క్లాత్ మాత్రం సేమ్ క్వాలిటీ వచ్చింది, చాలా బాగుంది. మీనాకారి వచ్చేసింది కదా. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Yellow with pink colour combination.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి వైన్ విత్ గ్రీన్ అండి. Wine with green colour combination ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అన్నమాట. Wine with green colour combination మీనాకారిలో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ అండి. Blue colour combination, blue with green. ఓకేనా? మీకు బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ లో వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. Blue with green, twelve fifty free shipping అండి. టూ ఓ క్లాక్ లైవ్ ఉంటుంది, లైవ్ లో జాయిన్ అయ్యి మీరు పర్చేస్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ ఇస్తానండి. చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది అనమాట. Okay, pink with Rama green super ఉంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లూ అండి, peacock blue with dark pink pink colour combination మీనాకారిలో వస్తుంది. Twelve fifty free shipping. Meenakari బూటీస్ ఏమో ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇంతకు ముందు ఉప్పాడ రెండు ఉప్పాడని కానీ నార్మల్ బూటీ twelve hundred fifty rupees difference ఉంటుంది మనకు. ఓకే, లాస్ట్ వన్ వచ్చేసి టూ ఓ క్లాక్ అయితే లైవ్ మిస్ అవ్వద్దు. ఓకేనా? ఓకే, పింక్ అండి, పింక్ విత్ గ్రీన్ అండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే, చాలా బాగుంది. పింక్ విత్ గ్రీన్ మీనాకారి బూటీ వచ్చిందండి. ఓకేనా? మనకు నార్మల్ బూటీ కన్నా మనకు మీనాకారి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడింది, అందుకే ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. Okay, green pink normal rose pink కాకుండా కొంచెం డార్క్ పింక్ అండి. హైలైట్ ఉంది పింక్ కలర్ కాంబినేషన్, మంచి డార్క్. ఓకేనా? ఇలా వస్తాయి బోర్డర్స్ అయితే బోత్ సైడ్ సేమ్ బోర్డర్స్ ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి, don't miss అండి. చాలా చాలా బాగున్నాయి. ఓకేనా? ఉప్పాడ SEMi ఉప్పాడ పట్టు శారీస్ అండి, విత్ మీనాకారిలో ఉంటుంది. ఈ రోజు టూ ఓ క్లాక్ అయితే లైవ్ లో చూపిస్తాను, లైవ్ లోనే బుక్ చేసేసుకోండి. ఏమన్నా మిగిలితే నేను ఎక్స్ట్రా తీసేసుకుంటాను. ఓకేనా? ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే. Thank you for watching అండి. బాయ్.